BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రేణిగుంట ఐపీఎస్ సందీప్ తిరుపతికి బదిలీ. ఐపీఎస్ను ఘనంగా సన్మానించిన ఎస్ఐ అరుణ్ కుమార్ రెడ్డి, ఐపీఎస్ మధుసూదన్ రావు, సర్పంచ్ నగేష్. రేణిగుంట రేణిగుంట railway protection forum CI Sandeep కుమార్ను రేణిగుంట SI Arun Kumar Reddy, Tirupati IPS Madhusudan Rao, sarpanch Nagesham ఘనంగా సన్మానించారు. రేణిగుంట ఐపీఎస్గా బాధ్యతలు స్వీకరిస్తున్న సందీప్ కుమార్ బదిలీపై తిరుపతికి వెళ్లారు. ఐపీఎస్ సందీప్ కుమార్ను పట్టణ ప్రముఖులు, మార్వాడీలు, టాక్సీ స్టాండ్ అసోసియేషన్ నాయకులు, రైల్వే కూలీ పోర్టర్లు ఐపీఎస్ను ఘనంగా సన్మానించిన వారిలో ఉన్నారు.
రాజగోపాల్ గారికి మరియు మరియు ఇక్కడ విచ్చేసిన
చీఫ్ గెస్ట్ సందీప్ గారు, తన కోపాటు చేసిన మన ఏసీ గారు, మేడం గారు, డాక్టర్ గారు, మన ఐపీఎస్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా నాలుగు సంవత్సరాలు మన సందీప్ గారితో ఏ రకంగా గడిచిపోయింది అనేది తెలియలేదు. ఒక కామన్ మ్యాన్గా అందరితో కలిసి.
ఈ కార్యక్రమంకు ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగనే బదిలీ వీడ్కోలుపై వెళుతున్న మన ఆర్పిఎఫ్ సిఐ గారికి, అలాగనే ఈ ఫంక్షన్కు ఇక్కడికి వచ్చేసినటువంటి రేణిగుంట ప్రజలకు మరియు మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు, మరి ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ మొదటగా నా నమస్కారాలు. ఏ ప్రభుత్వ అధికారికైనా బదిలీ అనేది సర్వసాధారణము. బదిలీలో ఒక